విద్యుత్ బకాయిలు చెల్లించకపోవడంతో vemulawada పురపాలక సంఘం కార్యాలయానికి అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేశారు. vemulawada మున్సిపాలిటీ తరపున సుమారు రెండు కోట్ల అరవై లక్షల రూపాయలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉండడంతో సెస్ అధికారులు రెండు రోజుల కిందట మున్సిపల్ కార్యాలయానికి విద్యుత్ సరఫరా కట్ చేశారు. విద్యుత్ లేకపోవడంతో కార్యాలయంలో కంప్యూటర్లు, లైట్లు, ఫ్యాన్లు పనిచేయని పరిస్థితి ఏర్పడింది. దీంతో మున్సిపల్ అధికారులు ప్రత్యామ్నాయ మార్గం కింద రెండు రోజులుగా జనరేటర్ ఉపయోగిస్తూ పనులు చేయాల్సి వస్తుంది. సెస్ సంస్థకు సుమారు రెండు కోట్ల అరవై లక్షల రూపాయల మేరకు విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉందని, బకాయిలు చెల్లించాలని మున్సిపల్ అధికారులను ఎన్నిసార్లు కోరినా ఫలితం లేకపోయిందని, దీంతో తప్పని పరిస్థితుల్లో మున్సిపల్ కార్యాలయానికి విద్యుత్ సరఫరా నిలిపివేశామని సెస్ అధికారి తెలిపారు. మొత్తం బకాయిల్లో కనీసం ఇరవై ఐదు నుండి ముప్పై శాతం చెల్లించాలని కోరినప్పటికీ మున్సిపల్ అధికారుల నుండి స్పందన లేదని ఆయన వాపోయారు. విద్యుత్ బకాయిలు చెల్లించని కారణంగా మున్సిపల్ కార్యాలయానికి విద్యుత్ సరఫరా నిలిపివేసిన వ్యవహారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. మున్సిపల్ కార్యాలయానికి విద్యుత్ నిలిపివేయడంపై కమిషనర్ అన్వేషణ City News వివరణ కోరగా శుక్రవారం సాయంత్రంలోగా సెస్ కార్యాలయానికి బకాయిలు చెల్లిస్తామని తెలిపారు.
vemulawada మున్సిపాలిటీ ఆఫీస్ది మనకు రెగ్యులర్ డిమాండ్ ఎవ్రీ మంత్ పదిహేను లక్షల డిమాండ్ వస్తుంది. మనకు గత సంవత్సర కాలంగా వాళ్ళు పేమెంట్ చేయడం లేదు. టోటల్గా మనకి ఇప్పుడు మున్సిపాలిటీ ఏరియాస్ వచ్చి రెండు కోట్ల ముప్పై ఏడు లక్షలు ఉన్నాయి ఈ నెలతో కలుపుకొని. రెగ్యులర్గా మనం ఆ డిమాండ్ రావడం లేదు కాబట్టి మనం దాన్ని డిస్కనెక్ట్ చేయడం జరిగింది. అలాగే మిగతా అన్ని పాత బకాయిల వసూళ్ళ కోసం డ్రైవ్ స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు రెగ్యులర్ పేమెంట్స్ చేసు చేసుకోమని. మనకు రెగ్యులర్గా పేమెంట్స్ చేయని వాటి మొండి బకాయిలు ఉన్నాయి, డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రైవేట్ సర్వీసులు కూడా ఎక్కడైతే మనకు ఏరియాస్ ఉన్నాయో అవన్నీ కూడా స్పెషల్ డ్రైవ్ కింద డిస్కనెక్ట్ చేయడం జరుగుతుంది పేమెంట్ రాని. ఈ ఈ vemulawada సబ్ డివిజన్ పరిధిలో మనకు కోనరావుపేట, బోయిన్పల్లి, చందుర్తి, రుద్రంగి, మన vemulawada రూరల్ మండలం అండ్ vemulawada మున్సిపాలిటీ పరిధిలో ఈ స్పెషల్ డ్రైవ్ కలెక్షన్స్ చేయడం జరుగుతుంది.
vemulawada మున్సిపాలిటీకి కట్ చేశారని అంటారు కదా, దానివల్ల మీరు ఏ ఏ ప్రాసెస్లో కట్ తీసుకో అమౌంట్ తీసుకోగలుగుతారు?
అంటే ఇక అమౌంట్ కలెక్షన్ గురించి టోటల్ ఒకటేసారి చేస్తేనే పెడతారా ఏమైనా?
అంటే వాళ్ళు దానిలో రెండు కోట్లు బకాయి ఉంది కాబట్టి సరే వాళ్ళు మొత్తం చేయకున్నా కూడా వాళ్ళు కొద్ది కొద్దిగా పేమెంట్, అంటే మనకు సంవత్సర కాలంగా అసలు పేమెంట్ రావడం లేదు, అందుకోసమని మనం ముఖ్యంగా డిస్కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కనీసం వాళ్ళ నెలవారీ డిమాండ్తో పాటు కొద్దిగా ఎరియర్స్ వాళ్ళు పేమెంట్ చేస్తే మనం సప్లై పునరుద్ధరించడం జరుగుతుంది. మున్సిపాలిటీ మనం రెండు రోజులు అవుతుంది వాళ్ళది డిస్కనెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళది టోటల్ బకాయి వచ్చేసి ఎరియర్స్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై రెండు లక్షలు ఉన్నాయి టోటల్ మున్సిపాలిటీకి. ఓన్లీ మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళ వాటర్ వర్క్స్ కానీ, అంటే మన public water works and street lights and municipal ఆఫీసులు వాటికి సంబంధించిన బకాయిలు మనకు పోయిన నెల వరకు రెండు కోట్ల ఇరవై ఒకటి బకాయి ఉంది. ఈ నెలతో కలుపుకొని మనకు టోటల్గా రెండు లక్ష రెండు కోట్ల ముప్పై ఏడు లక్షల బకాయిలు పేరుకుపోయాయి.
మీరు ఆఫీస్ మాత్రమే
పబ్లిక్కి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో పబ్లిక్ వాటర్ వర్క్స్ కానీ మున్సిపాలిటీ స్ట్రీట్ లైట్స్ కానీ కట్ చేయడం జరగలేదు. ముఖ్యంగా మనం వాళ్ళకు కొద్దిగా మనం నోటీసులు కూడా సర్వ్ చేయడం జరిగింది. ప్రతి నెల మనం నోటీసులు కూడా పంపిస్తున్నాము, వాళ్ళ బకాయిల వివరాలన్నీ కూడా పంపిస్తున్నాము. అయినా కూడా స్పందన లేదు కాబట్టి మనం ముందస్తు చర్యలో భాగంగా వాళ్ళ మున్సిపల్ ఆఫీసు సంబంధించిన కరెంట్ కట్ చేయడం జరిగింది. వాళ్ళు పేమెంట్ చేయకపోతే భవిష్యత్తులో మరి స్ట్రీట్ లైట్స్ కూడా డిస్కనెక్ట్ చేయాల్సి వస్తుంది.
కార్యాలయం సెస్ వాళ్ళకి బకాయిలు కోటి అరవై లక్షల దాకా ఉన్నాయి. దాన్ని మనం టూ డేస్లో పే చేస్తున్నాం. పే చేసి మనం ఏదైతే వాళ్ళు పవర్ తీసేసినా దాన్ని రీస్టోర్ చేస్తాం.
సరే, ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఇది?
ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు నుంచి, అంటే వన్ లెవెన్ మంత్స్ నుంచి ఉంది.
లెవెన్.
చెల్లింపు గల జాప్యం సార్?
మనకి మన అంటే ఓన్ ఇన్కమ్ ఫండ్స్ అనేది మన సఫిషియెంట్ లేకపోవడం వల్ల, మన ఓన్ దానికి సరిపోవడం వల్ల మనం పేమెంట్ చేయలేకపోయినాం. అందుకే ఇప్పుడు మనకి ఫిబ్రవరి మార్చ్లో మన పవర్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి ఆ కలెక్షన్తో మనం ఈ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో మనం పేమెంట్ మొత్తం చేస్తాం.
అప్పటిదాకా ఇట్లనే ఉంటా మనం ఏమైనా మాట్లాడుతూ.
లేదండి, ఆల్రెడీ పేమెంట్ చేయడానికి ఒప్పుకున్నారు. నాకు తెలిసి ఇంకో టూ అవర్స్లో రీస్టోర్ చేస్తారు.